शिवाय नमो नारायणाय नरदृष्टिकर्म नारा सञ्चितकर्म प्रारब्धकर्म आगमिककर्म दग्धनिवारणतुलाभार कालभैरवयै नमो नमः वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभा నిర్విఘ్నం కురు మే సర్వకార్యేషు సర్వదా హరి హేం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ అందరికీ ముందస్తుగా వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు మనం ఆది పూజ్య మహాగణాధిపతి మనం ఏ పూజను ప్రారంభించినా గణపతి స్వామికి పూజ చేసుకుంటాం కనుక మాస శుద్ధ చవితి వినాయక చవితి కనుక మనమందరము గణపతి స్వామి యొక్క పూజ చేద్దాం లేనటువంటి వినాయకుని పూజ చేద్దాం మట్టి గడపైకే పూజ చేసుకుందాం పర్యావరణాన్ని రక్షించుకునే బాధ్యత మనందరిపైన ఉంది కనుక వీలైనంత వరకు మనము జల జీవరాశులను చెరువులను కాపాడుకునే మానవ ప్రయత్నం చేద్దాం రాబోయే రోజులలో లేనటువంటి నీటిని చెరువులను కాపాడుకునే ఇది మనందరి బాధ్యతగా భావిద్దాం ఒకటి తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు నుండి ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో గురువు శత్రుస్థాన స్థితి మిథున రాశిలో కుజ భగవానుడు స్థితి కర్కాటక రాశిలో బుధ భగవానుడు స్థితి సింహరాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు సంచార స్థితి కన్యరాశిలో శుక్రుడు మరియు కేతు సంచార స్థితి కుంభరాశిలో శని భగవానుడు స్వక్షేత్రకంగా ఉంటూ వక్రగమన సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ధనుసరాశి జాతకులు సోమవారం అమావాస్య సోమవతి అమావాస్య సందర్భంగా మంగళవారం అమావాస్య కాళాపవాస్య సందర్భంగా అష్టమి బుధవారము కాలాష్టమి సందర్భంగా ఎలాంటి విధి పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ధనుస్రాసులో ఏ నక్షత్రాలు వస్తేనేగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రం నాలుగు పాదాలు ఉత్తరాషాఢ నక్షత్రంలోని ఒక పాదం కలిపితే ధనుస్రాసు అవ్వడం జరుగుతుంది అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు సక్రమంగా లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం ఏ యో బా బి బూ ధ బే అక్షరాల వారంద కూడా ధనుసు రాశి జాతకులే ధనుసు రాశి యొక్క పరిస్థితి కాలమానంగా మనం అనుకూలించినట్లయితే అర్ధాష్టమ రాహు చేత సప్తమంలో కుజుడు చేత అష్టమంలో బుధుడి చేత స్వల్పమైనటువంటి అంతర్గతమైనటువంటి బహిర్గతమైన మనోవేదనకు గురయ్యేటువంటి పరిస్థితి అధికంగా ఉంది కనుక సోమవారం అమావాస్య సోమవతి అమావాస్య మంగళవారం అమావాస్య కాళామావాస్య బుధవారం అష్టమి నక్షత్ర సందర్భంగా ఇలాంటి కాల సందర్భంలో కూష్మాండ దీపాన్ని వెలిగించడం లేకపోతే నారికేల దీపాన్ని వెలిగింపచేయడం వలన సంపూర్ణమైన శత్రు సమస్య రోగ సమస్య అనారోగ్య సమస్య తొలగిపోతుందని ఆ దీపాన్ని వెలిగించి యథాశక్తిగా షోడశ ఉపచార నైవేద్యాలు పెట్టిన తర్వాత వీలైతే చాకలి వాళ్ళకు దానం చేయండి లేకుంటే దానం చేయించండి మీకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించగలగాలి అదే కాకుండా తృతీయంలో శని భగవానుడు ముప్పై సంవత్సరం తర్వాత వక్రగమనంలో ప్రయాణము చేయడం వలన తల్లిదండ్రులతో అన్నాదమ్ముళ్లతో అక్కాచల్లనతో పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలు పై ఉద్యోగస్తులు సహ ఉద్యోగస్తులతో స్వల్పమైనటువంటి ధనపరమైనటువంటి ఉద్యోగపరమైనటువంటి భేదాభిప్రాయాలు వచ్చే పరిస్థితి అధికంగా ఉంటుంది అర్ధాస్తమ రాహు ఎంత కష్టపడినా నిన్ను వెతగనివ్వకుండా అనేక మంది మిమ్మల్ని ముప్పలు తిప్పలు పెట్టే పరిస్థితి ఉంటుంది కానీ మీరు అధైర్యపడనక్కర్లేదు ఆరవ స్థానంలో గురు సంచార స్థితి నిత్యము రుణ సమస్య రోగ సమస్య ఉద్యోగ సమస్య అభ్రతాభావంతో జీవనాన్ని పొందే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది కనుక ఇలాంటి కాల సమయంలోనే దేవతారాధన కాళభైరస్వామి యొక్క హస్తక పారాయణము కాళభైర మంత్ర ఉపదేశం సాధన చేయడం వలన వీటన్ని తొలగిపోతాయని చెప్పి గమనించాలి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు సినిమా రంగాలు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్ క్రియేటివిటీ రంగాలు నూతనమైనటువంటి కార్యక్రమం ప్రారంభించాలి అనుకునే వారు విదేశాలలో ఉండబడిన వారు ఓపిక సహనం మీ జన్మ నక్షత్రం అలాగనే మీరు పుట్టినటువంటి రోజున కొన్ని కొన్ని విధి విధానంలో మౌనం ధ్యానం దానం వలన ప్రశాంతత ఆరోగ్యం విజయానికి తొలిమెట్టు అవుతారని చెప్పి గమనించాలి సెప్టెంబర్ మాసంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రెండవ తారీఖు శ్రావణ మాస అమావాస్య మఖానక్షత్రము సోమవారము తదుపరి రోజు మంగళవారము పుబ్బ నక్షత్రము సోమవతి అమావాస్య శ్రావణ అమలో చివరిగా వచ్చేటువంటి రోజున సోమవతి అమావాస్య మంగళవారంతో కూడుకున్నటువంటి అమావాస్య ఈ వీటిని సోమవతి అమావాస్య అని కాళ అమావాస్య అని కూడా అంటారు ఈరోజు మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే ఇంటి నల్లా శుద్ధి పెట్టుకొని ఇంటికి మామిడాకులు కొబ్బరాకులను ఏర్పాటు చేసుకొని శక్తి కలిగితే మహాలక్ష్మీదేవి అమ్మవారి యొక్క పూజ తులసి కోట దగ్గర పూజ చేసుకొని శుభకంకనం చేయవా పంచమం అన్నట్టుగా ఐదు మంది ముత్తైదులకు యాశక్తిగా తాంబూలాన్ని కానీ వాయనాన్ని దానం ఇవ్వగలిగినట్లయితే మంచి ఆశీర్వచనమని చెప్పి గమనించగలగాలి అంటే ఈ శ్రావణమాసంలో ఏ స్త్రీమాత మన ఇంటికి వచ్చినా లక్ష్మీదేవిగా భావించగలగాలి పురుషుడు వచ్చినట్లయితే శ్రీమన్నారాయణుడిగా భావించగలగాలి వారికి బొట్టు వస్త్రాలు పలాలు తేనెటి విందు సాత్విక ఆహారాన్ని ఏర్పాటు చేయడం వలన భగవంతుడి కాశీలు ఉంటాయని చెప్పి గమనించాలి అలాగనే శక్తి కలిగింది ఇంట్లో ఒక కూష్మాండ దీపము అలాగనే కాలభైరస్వామి యొక్క ముడుపు కాళభైరవహోమ కార్యక్రమాన్ని చేసుకున్నట్లయితే కష్టాలకు స్వస్తి పలికి ఐశ్వర్యాలకు స్వాగతం అని చెప్పి గమనించాలి శక్తి కలిగితే చేసుకోండి కుదరలేదు ఈ కిందిని మనం సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో నరదృష్టి నివారణ స్వామి యొక్క దేవాలయంలో అమవాస్య పూజ అద్భుతంగా చేయడం జరుగుతూ ఉంటుంది కనుక మనమందరం కూడా పూజలో పాల్గొందాం స్వామి యొక్క ఆశీస్సులు పొందుదాం అలాగనే మనకు ఏడవ తారీఖు వినాయక చవితి మనమందరం పండగను చేసుకుందాం గణప ఆశీస్సులు పొందుదాం భగవాన్ని చూడకుండా ఉండే మానవ ప్రయత్నం చేయండి పరిసర ప్రభావంతో చంద్రుని చూసినట్లయితే ఈ కింది నెంబర్ను సంప్రదించినట్లయితే మీ గురించి ప్రత్యేకంగా చంద్ర దర్శన నివారణ హోమ కార్యక్రమాన్ని చేయించడం జరుగుతుంది పూజా కార్యక్రమం చేయించడం జరుగుతుంది మీకు అక్షతలు గరిక కంకణం పంపించడం జరుగుతుంది కనుక చంద్రుని యొక్క చూసిన దోషం తొలగిపోతుందని చెప్పి గమనించాలి అలాగని మనకు పదకొండవ తారీఖున విఘ్నేశ్వర స్వామివారి శరణవరాత్రులు జరుగుతున్నటువంటి అష్టమి బుధవారము జ్యేష్ఠా నక్షత్ర సందర్భంగా ఇది చాలా అరుదుగా వచ్చేటువంటి కార్యక్రమం కనుక కాలా అష్టమి పూజ చేసుకున్నట్లయితే తంత్ర తాంత్రిక వర మహా కాళభైరస్వామి కాశీలు ఉంటాయని చెప్పి గమనించాలి అలాగనే మనకు పదిహేడవ తారీఖున అనంత చతుర్థి విఘ్నేశ్వర స్వామివారు సాగర తీరం అంటే జల నిమజ్జనానికి ప్రయాణం చేసేటువంటి రోజు మనమందరము కూడా స్వామివారి యొక్క నిమజ్జన కార్యక్రమంలో పాల్గొందాం ఆహ్లాదకరమైనటువంటి కోలాటాలు విందులు వినోదాలు భక్తి పార్వశ్యంతో గణపయ్య స్వామివారిని గంగమ్మ ఒడికి చేర్చే ప్రయత్నం చేద్దాం అలాగనే మనకు పద్దెనివ తారీఖున భాద్రపద మాస పూర్ణిమ కనుక మనకు మహాలయ పక్షాలు ప్రారంభమవుతాయి అక్కడి నుంచి పదహైదు రోజులు మనకు ఉంటుంది కనుక మన తాత ముత్తాతలు కానీ తల్లిదండ్రులు కానీ గతించినటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు ఏ ఏ మాసంలో ఏ తేదీలో వాళ్ళు పరమదింపజేసారో లేకుంటే ఏ రోజు వాళ్ళు పరమపదింప చేశారో ఆ తేదీ ఎందున వారి పేరును స్మరించుకొని వారి యొక్క ఫోటోను ఏర్పాటు చేసుకొని బ్రాహ్మణుని పిలిచి సంకల్పం చెప్పించుకొని స్వయంపాక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం లేదా గోమాతకు ఆహారాన్ని ఏర్పాటు చేయడం లేదా నదీ తీరంలో వారిపైన వారి పేరుపైన మనము దర్భలు నలనూలను వదిలేయడము సాధు సంతువులకు ఆహారం చేయడము ఎందుకంటే లేనటువంటి వారికి వారి పేరుపైన వస్త్రదానం చేయగలిగినట్లయితే వారు ఎంతో తృప్తి చెంది వారి యొక్క ఆశీర్వచనం మనకు శ్రీరామ రక్షగా భావించగలగాలి కనుక మనం అందరము గతించినటువంటి పెద్దవారి యొక్క ఆత్మ తృప్తికై ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాం ఇది మన సనాతన హిందూ సాంప్రదాయంలోనే ఉంటుంది కనుక మనం అందరం కూడా మన సాంప్రదాయాన్ని కాపాడుకుందాం మన పితృదేవతలను ఆశీస్సులు పొందుదాం మనం భగవ వారి యొక్క ఆశీస్సులు పొందినట్లయితే మనకు సర్వత్రా శ్రీరామరక్ష అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి అలాగా మీకు పరిస్థితుల ప్రభావం చేతనో కొన్ని అనివార్య కారణాల వలనో చేయలేని పరిస్థితి ఉన్నట్లయితే ఈ కింది నెంబర్ సంప్రదించినట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా కార్యక్రమాన్ని చేయించి చూపించి ఈ యొక్క సాధువులకు సంతువులకు గోమాతకు వారి పేరుపైన ఏర్పాటు చేయించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ దీన్ని నెంబర్ సంప్రదించవచ్చు ఇంకనూ ఈ బాద్రపద మాసంలో మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు ఈ యొక్క పాత్రలో పన్నెండు రాసులను జరుగుతూ జరుగుతుంటుంది ఈ పాత్ర వలన ఎలా ఉపయోగమో ఒకసారి చూద్దాం ఈ కర సహాయంతో ఇలా ఒకసారి శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంటుంది ఈ శబ్ద తరంగాల వల్ల మనిషి ఏదైతే అనుకుంటాడో దాన్ని విజయం సాధించడం ఉద్యోగంలో వ్యాపారంలో కష్టాలు తొలగిపోవడం ఇంట్లో ఉండబడి జ్యేష్ఠాదేవి బయటికి వెళ్ళిపోవడం బయట సంచరిస్తే లక్ష్మీదేవి మనలోకి ఇంట్లోకి రావడం జరుగుతుంటుంది కనుక ఈ యొక్క అక్షయపాత్రతో పాటు కాళవైరస్ వారి పిరమిడు డాలరు కంకణము మీకోసం ప్రత్యేకంగా కాళవైర హోమాన్ని చేయించడం ఇరవై ఏడు రకాల వస్తువులతో తీయించి పంపించడం జరుగుతుంది ఒక్కొక్క నెలలో ఒక్కొక్క కాళభైరస్వామి వారు ఉంటారు ఆ కాళభైరస్ వారికి పన్నెండు మాసాలు మీ యొక్క గోత్రామాల మీద పూజ చేయడం జరుగుతుంది కనుక మనం అందరం అందరము స్వామి యొక్క సేవ చేద్దాం స్వామి అక్షయపాత్రను సొంతం చేసుకుందాం కష్టాలకు స్వస్తి పలుకుదాం అస్తఐశ్వర్యాలకి స్వాగతం పలుకుతామని చెప్పి గమనించగలరు ఇంకాను మన వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి కాల సమయంలో మీకు పెట్టినటువంటి పేరు డేటు నెల సంవత్సరం సమయం రాసి మీరు వాట్సాప్ పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించడం జరుగుతుంది మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంటుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన మీ పేరు యొక్క మొదట అక్షరం అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ గవ్వల ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది ఆసక్తిగలవారు ఈ కింద సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకుందాం కష్టాలకు పులిస్టాప్ పెట్టుకుందాం అష్ట ఐశ్వర్యాలకు స్వాగతం పలుకుతాం ఎప్పుడు మంచి కాలం ఉంది ఎప్పుడు మంచి కాలం లేదు ఎప్పుడు ఏది ప్రారంభించాలి ఎప్పుడు ఏది ప్రారంభించకూడదో మనం తెలుసుకునే మానవ ప్రయత్నం చేద్దాం భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందుదాం అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ తరచూ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా అవ్వకపోవడం గల కారణం ఏంటి జాతకంలో ఎలాంటి యోగం ఉంది ఎలాంటి దోషం ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఆ వచ్చినటువంటి వధువు యొక్క జాతకంలోని వరుడు యొక్క జాతకంలో వీరిద్దరి యొక్క జాతకాలు ఎలా కలుస్తున్నాయి వీళ్ళ పాదాలు గణాలు గుణాలు వివాహ తదంత వీరికి ఎలాంటి యోగాలు ఉన్నాయి కూడా సవిరం కూడా తెలుసుకుని ప్రయత్నం చేద్దాం అలాగా వివాహమైన దంపతులు తరచుగా నిత్యం గొడవ పడుతున్నారా ఎవరికి వారే యమునా తేరి అన్నట్టుగా ఉంటున్నారా వేదాభిప్రాయాలతో ఇబ్బంది పడుతున్నారా ఎందుకు ఇలా జరుగుతుంది మీ జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయి గ్రహ గమనాల్లో గ్రహాలు యొక్క ప్రభావం మీద ఎంత పడిందో తెలుసుకొని చిన్న చేర్పులు మార్పుల కారణం చేత యొక్క ఆశీస్సుల చేత మీరు పాలు పెరుగు ఎలా కలిసి ఉంటాయో పాలు నీళ్ళు ఎలా కలిసి ఉంటాయో పార్వతీ పరమేశ్వరు ఎలా కలిసి ఉంటారో కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుందని చెప్పి గమనించాలి కనుక మనమందరము కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుదాం ఎడబాటైనటువంటి భార్యాభర్తలు కలిసి ఉండేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి గమనించాలి అలాగనే మనం అనేక ప్రాంతాల్లో మనకు విఘ్నేశ్వర స్వామి యొక్క మండపాలు ఉంటాయి ఒక్కొక్క మండపం వాళ్ళు ఒక్కొక్క రకమైన వినాయకుడిని ఒక్కొక్క రకమైనటువంటి అలంకరణ చేస్తూ ఉంటాం అలాంటి వినూత్నంగా ఎవరైతే మండపాలు నిర్వహణ కార్యక్రమాలు చేస్తున్నారో వారందరూ ఈ నెంబర్ సంప్రదించి మీ ఫోటో ఆ వినాయకుడి యొక్క మండపం స్థలం అడ్రస్ పంపించగలిగినట్లయితే మీ యొక్క మండపాన్ని మా యొక్క యూట్యూబ్ ఛానల్లో మాకు ఉండబడినటువంటి ప్రసార మాధ్యమంలో ఏర్పాటు చేసి ప్రపంచంలో అన్ని మూలల్లో ఉండబడిన గణపతి స్వామివారిని ఒక ట్రాక్ పైకి తీసుకొచ్చి ఒక వేదికను ఏర్పాటు చేస్తున్నాం మన యొక్క మండపాన్ని మన ప్రాంతం వారే కాకుండా విదేశాలలో ఉండబడిన వారందరూ కూడా దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయడం జరుగుతూ ఉంటుంది అలాగనే మీ యొక్క ప్రాంతంలో మీ యొక్క వినాయకుడి చేతిలో ఉన్నటువంటి మహాప్రసాదాన్ని గతంలో ఎవరైనా లడ్డును కొన్నవట్లయితే ప్రసాదాన్ని సొంతం చేసుకున్నట్లయితే ఆ లడ్డు ప్రసాదం కొన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు పంపించగలిగినట్లయితే ప్రపంచంలో నలుమూలల అనేక ప్రాంతాల్లో లడ్డు కొన్నటువంటి భక్తులందరి కూడా ఒకచోట చేర్చేటువంటి హిందూ ఆధ్యాత్మిక ఆత్మిక గణపతి లడ్డూ స్వామి యొక్క ప్రసాద సమ్మేళన మహోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేద్దాం కనుక మనం అందరం ఈ సమ్మేళనలో పాల్గొందాం లడ్డూ కొన్నటువంటి వారందరూ గత సంవత్సరంలో ఇరవై ఏళ్ళ కిందట ఇరవై ఐదు నెలల కిందట ఈరోజు దాకా లడ్డూ కొన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ కిందిమ్మను సంప్రదించినట్లయితే మిమ్మల్ని అందరినీ కూడా ప్రపంచమంత్రంలో మిమ్మల్ని పరిచయం చేసి లడ్డూ కొన్నటువంటి వారందరినీ ఒకే చోట చేర్చేటువంటి ఒక మహోన్నతమైన హిందూ ఆధ్యాత్మిక సమ్మేళన కార్యక్రమంగా భావించి మనమందరం ఒక చోట చేరి మనం స్వామివారి యొక్క ఆశీస్సులను అందరికీ ఇచ్చిపుచ్చుకునే ప్రయత్నం చేద్దాం కనుక లడ్డూ కొన్న భక్తులందరూ కూడా ఈ కింద సంప్రదించి మీ యొక్క పేరు ఏ సంవత్సరంలో కొన్నారు ఎంత కొన్నారు అనే వివరాలు తెలియచేయగలిగితే మిమ్మల్ని అందరినీ ఒకే చోట చేర్చే ప్రయత్నం జరుగుతుంది కనుక మనమందరం కూడా ఈ గణపతి మహా లడ్డూ సమయంలో పల పాల్గొందాం గణపతి స్వామికి ఆశీస్సులు పొందుదాం అందరికీ స్వామి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓం కాలకాలాయ కాళాయ విత్మహే కాళాతీతాయ ధీమహి తన్నో శ్రీ కాళభైరవ దేవత ప్రచోదయాత్ శతమానం భవతి శతాయి పురుష సతేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహు పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయినో సమస్త సర్వం విఘ్నేశరార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి నేను చేస్తున్న ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత చేయండి ప్రచేయండి ఆలని బెటర్ కూడా తెలియచేయండి అందరికన్నా మీ యొక్క వ్యక్తిగత జాతకం ముందే తెలుసుకొని పది మందికి మీరు ఎవరి క్షేమాన్ని కోరుకుంటున్నారో మీ క్షేమాన్ని ఎవరితో కోరుకుంటున్నారో వారికి ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశస్సులు పొందగలరు